అందరికీ నమస్కారం. ఈరోజు వికారాబాద్ లో ఈ సాయంకాలం ప్రచారం గడప గడపకి చేస్తున్నాం. నేను గత కొద్ది రోజులుగా ప్రతి కాన్స్టిట్యుయెన్సీలో ఉదయం సాయంత్రం అన్ని ఊర్లలో కానివ్వండి, సిటీలో కానీ గడప గడప ప్రచారం నేను చేస్తున్నా. ఎక్కడికి వెళ్ళినా కూడా ప్రజల్లోంచి మంచి స్పందన నాకు కనపడుతుంది. కాంగ్రెస్ పైన ఉన్న నమ్మకము, మొన్న ఎన్నికల్లో మేము గెలిపించుకున్నాము, మళ్ళీ ఇప్పుడు కూడా గెలిపించుకుంటాము. ఎందుకు వస్తున్నారు, అవసరం లేదు, మేము కాంగ్రెస్కే ఓటేస్తాము అని అందరూ అనడం మంచి. కాంగ్రెస్ ఇప్పుడు ఈసారి తప్పకుండా కాంగ్రెస్ ప్రభుత్వం మళ్ళీ క్యాండిడేట్స్ అందరు గెలుస్తారు మన రాష్ట్రంలో అన్న నమ్మకము రోజు రోజుకు పెరుగుతుంది. మరి రంజిత్ రెడ్డి గారు గత ఐదు సంవత్సరాలుగా ఎంపీగా ఉన్నప్పుడు చేవెళ్ళ ప్రాంత ప్రజలకి చేసిన అభివృద్ధి, ఐదు సంవత్సరాలుగా ఆయన చేసిన అభివృద్ధి చాలా అభివృద్ధి చేసినారు. ప్రభుత్వ పరంగా కానివ్వండి, పార్లమెంట్లో మన రాష్ట్ర మన రాష్ట్రానికి కానీ మన ప్రాంతానికి కానీ రావాల్సిన నిధుల గురించి గొంతెత్తి అడిగిన సందర్భాలు ఎన్నో ఉన్నాయి. మరి అదే కాకుండా ఆయన ప్రజల్లో ఎప్పుడు అందుబాటులో వండుకుంటూ ఏ సమయంలో ఎవరు వచ్చినా కూడా, ఏ చిన్న సమస్య పెద్ద సమస్య ఏది వచ్చినా కూడా ఇంటికి వచ్చిన ప్రతి ఒక్కరిని ఆయన అడగటము, వాళ్ళ సమస్యని పరిష్కరించటము, ప్రజల్లో ఆయన ఆయన పట్ల ఒక మంచి ఆప్యాయత ఆయన పెంచుకున్నారు. ఆ ఆప్యాయత, మంచితనమే ఈ రోజు ఆయనకి పెద్ద కొండంత బలంగా అది నేను ప్రజల్లోకి వస్తుంటే నాకు అది స్పష్టంగా కనబడుతుంది. మరి మేము ఇవాళ ప్రజల్లోకి వచ్చామంటే ఒక అభివృద్ధి చేసి ప్రజల్లోకి వచ్చాము, అందుబాటులో ఉండి ప్రజల్లోకి వచ్చి ఓటు అడుగుతున్నాము. ఆయన చేసిన కృషి కోవిడ్ టైంలో కానివ్వండి, విద్యాపరంగా కానివ్వండి, వైద్యపరంగా కానివ్వండి, ఏ ఏ ఏ ఎన్నో సందర్భాల్లో ఆయన చేసిన సహాయం, కృషి ఇవన్నీ ప్రజలకు తెలుసు. అది చెప్పుకుని ఇవాళ అందరి మద్దతు, సపోర్టు కోరుకుంటున్నాము. వేరే ఏమి చెప్పనవసరం లేదు. ఆయన మంచితనం, ఆయన చేసిన అభివృద్ధే ఇవాళ ఆయనను తప్పకుండా గెలిపిస్తారన్న నమ్మకం నాకు చాలా ఉందండి.